Welcome to our channel. Karthika Puranam day 15. Karthika దీపమాలార్పణ మహిమ, కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను. భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము గలుగును. కార్తీక మాసమందు హరిముందర నాట్యము చేయువాడు, ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు, శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు విగత పాపుడై హరిమందిర నివాసియగును, వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణువాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలమును పొందును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపము నశించినంతలో బాగుచేసి వెలిగించినవాడు దారుణములైన పాపములను నశింపజేసుకొనును. ఈ విషయమునందొక పూర్వపు కథ కలదు. పూర్వము సరస్వతి తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణవాలయము ఒకటి కలదు. కార్తీక స్నానార్థము ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించే దగ్గరనున్న గ్రామమునందు నూనె తెచ్చి 12 దీపపాత్రలను తెచ్చి వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి జ్వాల తగ్గిపోయి కేవలము పత్తితో కూడియున్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని చూచి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకుని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించవలెనను. అంతలో జ్వాలతోయున్న వత్తి సంపర్కము వలన జ్వాలలేని వత్తియు మండెను. రెండును వెలుగగా వేడిచేత నూనె త్రాగుటకు వీలులేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిన ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వ పుణ్యవశము చేత ఆ రాత్రి అచటనే మృతి నొంది ఎలుక దేహమునొదిలి దివ్య దేహధారి ఆయెను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆ పూర్వపురుషుని చూచి నీవెవ్వడవు, ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనియే, యతీంద్ర, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుచు నిత్యము ఈ దేవాలయమందుండెదను. ఎలుకనయ్యున్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏ పాపము చేత ఈ మూషిక జన్మ నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు మాత్రమే చెప్పగలరు. మీకు నేను దాసుడను. ఆ మాటలు విని యతి జ్ఞాన నేత్రముతో సర్వమును విచారించి ఆ ఉద్భూత పురుషునితో యతి ఇట్లనెను, ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణపరాయణుడువు, బాహ్లికుడను పేరుగలవాడువు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించడివాడవు. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనమును తినుచు భోజనము నిషిద్ధ దినములందును రాత్రింబగళ్ళు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువారిని చూచి నవ్వుచూ నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్యయుండెడిది. ఆమెకు సహాయము కొరకు నిరంతము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడివై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నమును పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడువై ఉంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమియందు దాచి చివర మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకం అనుభవించి తిరిగి భూమియందు మూషకముగా జన్మించి ఈ దేవాలయం అందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి గనుక ఆ పుణ్యము చేత మూషకత్వము పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉందువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటలను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును చేసి తన్మహిమ వలన అంతమందు సాయుజ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నానదాన పూజ దీపమాలార్పణాధికమును చేయువాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాయుజ్య పదము పొందును. 15వ రోజు పారాయణం సమాప్తం.